కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులు, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు డబ్బుకు యజమాని. ఇది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నవంబర్ సంచిక చందమామలోనిది. డబ్బుకు యజమాని. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ శ్రమ ఫలించి నీకెవరైనా వరం ఇస్తామన్నట్టయితే అర్థం లేని వరం ఏ పరిస్థితులలోనూ కోరకు. అలా చేసినట్టయితే వసుగుప్తుడిలాగా నువ్వు చాలా నష్టపడతావు. శ్రమ తెలియకుండా ఉండగలందుకు నీకు వసుగుప్తుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఉద్దానపురం అనే ఊరిలో వసుగుప్తుడు అనే కోటీశ్వరుడు ఉండేవాడు. ఆయన ఇంట ఎన్నో ఇనపెట్టెలు ఉండేవి. అన్నిటి నిండా బంగారం ఉండేది. లక్ష్మీదేవిని తన ఇంట కట్టేసుకున్నాడు అని లోకులు ఆయన గురించి అనుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన కొడుకు ఎదిగి వచ్చాడు. అతను కూడా తండ్రితో పాటు వ్యాపారంలో పాల్గొంటూ ఉండేవాడు. వసుగుప్తుడు డబ్బు సంపాదించడం తప్ప జీవితంలో ఇంకొక ఆశయం అన్నది ఎరగడు. ఆయనకు చిల్లి గవ్వ అయినా వృధాగా ఖర్చు పెట్టడం అంటే ఎంత మాత్రమూ ఇష్టం ఉండేది కాదు. ప్రతి చిన్న విషయంలోనూ ఆయన పొదుపు అన్నది పవిత్రంగా చూసేవాడు. వసుగుప్తుడు, ఆయన భార్య, కొడుకు, కోడలు, ఈ నలుగురే వసుగుప్తుడి కుటుంబం. కానీ వారు తినే తిండి చాలా సాదాగా ఉండేది. భోజనం విషయంలో కూడా వసుగుప్తుడు వీలైనంత పొదుపు పాటించేవాడు. ఆడంబరంగా తినడం అంటే ఆయనకు చాలా కోపం. ఇదిలా ఉండగా వసుగుప్తుడికి మనవడు పుట్టాడు. మనమడి బారసాల వైభవంగా జరిపి ఎంత ఖర్చైనా సరే బ్రహ్మాండమైన విందులు వేడుకలు జరిపింతాం అన్నది వసుగుప్తుడి భార్య. ఈ మాట విని వసుగుప్తుడు అమితంగా చికాకు పడ్డాడు. విందులు వేడుకలు దేనికి జరపాలి? వాటి కింద అయ్యే ఖర్చు నిరుపయోగం కదా. మనవడు పుట్టాడంటే నలుగురికి ఐదుగురం అయ్యాం. దానితో పాటు ఖర్చు పెరుగుతున్నది. దానితో పాటు రాబడి కూడా పెరగాలి. ఉన్న వ్యాపారం అబ్బాయి చూడగలడు. నేను ఎటైనా వెళ్ళి అదనపు రాబడి తెస్తాను అన్నాడు వసుగుప్తుడు. ఆయనకు తన కోడలు చాలా తెలివిగలదని తెలుసు. అందుచేత ఆయన ఆమెతో, నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. ఆమె తన మామగారితో, ఎటైనా వెళ్ళి అధికంగా డబ్బు సంపాదించుకు వస్తానంటే మీరు అనుకున్నది మీరు చేసి తీరుతారు. మీకు సలహా ఇచ్చే తాహతు నాకు లేదు. మీరు దారి ప్రయాణానికి తీసుకుపోయే ఆహారం మట్టుకు నన్ను తయారు చేసి ఇవ్వనీయండి అన్నది.
తన కోడలు తన ప్రయాణానికి ఆమోదించినందుకు సంతోషించి వసుగుప్తుడు ఆమె తనకు ఆహారం కట్టి ఇయ్యటానికి ఒప్పుకున్నాడు. ఆమె ఆయన తినటానికి కుంకుమ పువ్వు మొదలైన ఖరీదైన దినుసులతో తయారు చేసి నేతిలో వేయించిన చిత్రాన్నము, తాగటానికి ఒక చిన్న తిత్తిలో చక్కెర పానకము తయారు చేసి ఇచ్చింది. కోడలు ఇచ్చిన ఆహారం తీసుకుని వసుగుప్తుడు బయలుదేరాడు. ప్రయాణం అలవాటు లేని కారణం చేత కొద్ది మైళ్ళు నడిచేసరికి ఆయన కాళ్ళు బొబ్బలెక్కాయి, ఆయాసం వచ్చింది. వసుగుప్తుడు ఇంకా ఒక్క అడుగైనా వేయలేని పరిస్థితి ఏర్పడేసరికి అదృష్టవశాన ఒక చెట్టు కనిపించింది. బతుకు జీవుడా అని ఆయన ఆ చెట్టు నీడలో చేరాడు. ఆకలి దహించుకుపోతున్నది. కానీ వసుగుప్తుడు వెంటనే ఆహారం తినడం వృధా అనుకున్నాడు. ఆయనకు దాహం మరింతగా బాధిస్తున్నట్టు కనబడింది. అందుచేత ఆయన తన తిత్తి తీసి అందులోంచి నీరు ఒక గుటక వేసి నివ్వెరపోయాడు. అది ఉత్త నీరు కాదు, చక్కెర కలిపిన నీరు. నా కోడలు ఇంత దుబారా మనిషేం, ఇలా అయితే ఇల్లు గుల చేసేస్తుందే అనుకుంటూ వసుగుప్తుడు నీరు తాగడం మానేసి ఆహారం తినడానికి పొట్లం విప్పాడు. వెంటనే కుంకుమ పువ్వు వాసన, నెయ్యి వాసన గుప్పున కొట్టింది. చిచి, ఎంత దుబారా మనిషి, నేను ఇల్లు వదలకముందే ఇలా చేసిందే, నేను లేకపోతే ఉన్న డబ్బంతా మాయమైపోదు అనుకుని వసుగుప్తుడు చిత్రాన్నమంతా కాకులకు వేసేసి తిత్తిలోని చక్కెర పానకమంతా సమీపంలోని ఒక బిల్లంలో పోసేశాడు. మరుక్షణమే ఆ బిల్లం నుంచి ఒక నల్లని నాగుపాము పైకి వచ్చి పడగ విప్పి వసుగుప్తుడికేసి తదేకంగా చూడసాగింది. దాన్ని చూడగానే వసుగుప్తుడు ఒక్క క్షణం పాటు కొయ్యబారిపోయాడు. మరుక్షణం ఆయనకు ఎక్కడ లేని శక్తి వచ్చింది. ఆయన వచ్చిన దారిని అతివేగంగా పరిగెత్తసాగాడు. కొంత దూరం పరిగెత్తేసరికి ఆయనకు అమితంగా ఆయాసం వచ్చింది. ఊపిరి అందలేదు. ఆయన ఆగి చూసేసరికి నాగుపాము ఆయనను తరుముతూ రావటం కనిపించింది. ఆయన కింద పడిపోయి కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. అయ్యా లేవండి, మీకు ఒక వరం ఇచ్చిపోతాను అన్న మాటలు వినిపించాయి. అనుమానంగా వసుగుప్తుడు కళ్ళు కొంచెం తెరిచి చూసేసరికి ఆయనకు తన పక్కనే ఒక అందమైన యువకుడు కనబడ్డాడు. పాము జాడలేదు. వసుగుప్తుడు ధైర్యంగా లేచి కూర్చుని, ఎవరు నువ్వు అని అడిగాడు. నేను నాగరాజు కొడుకును. ఈ చెట్టు కింద బిలంలో నివసిస్తూ ఉంటాను. నేను దాహంతో చచ్చిపోతున్న సమయంలో మీరు తీయని నీరు పోసి నా ప్రాణాలు నిలబెట్టారు. మీరు ఏది కోరుకుంటే అది చేస్తాను అన్నాడు ఆ యువకుడు. నాకు జీవితంలో ఒకే ఒక కోరిక, అది డబ్బు సంపాదించటము, కూడబెట్టటమును. నాకు ఏ వరమూ అక్కర్లేదు. నన్ను క్షేమంగా ఇంటికి పోనిస్తే అదే పదివేల వరాలు అన్నాడు వసుగుప్తుడు. అలా కాదు, మీరు నా నుంచి ఏదన్నా వరం పొందితే కానీ మిమ్మల్ని పోనీయను అన్నాడు ఆ యువకుడు. వసుగుప్తుడు కొంచెం ఆలోచించి, ఒక పని చేద్దామా? మా కోడలు చాలా తెలివైనది. నువ్వు నాతో పాటు మా ఇంటికి రా. మా కోడలు కోరమన్న వరం కోరతాను.
దాన్ని ఇచ్చి నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు. యువకుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిసి వసుగుప్తుడింటికి వెళ్ళారు. వసుగుప్తుడు తన కోడలిని పిలిచి సంగతంతా చెప్పి, నువ్వు నీటిలో చక్కెర కలిపిన కారణంగా ఈ అబ్బాయి వరం తీసుకోమని నన్ను వేధిస్తున్నాడు అన్నాడు. కోడలు జవాబు చెప్పే లోపల వసుగుప్తుడి భార్య, ఏమండి, బోలెడంత ధనం వరంగా కోరుకోండి అన్నది. వసుగుప్తుడు చిరాకుపడి, ధనానికి పరిమితి ఏమున్నది? అదీ కాక డబ్బు కోరుకుంటే డబ్బు సంపాదించడంలో ఉండే ఆనందం ఏమయ్యేటట్టు అన్నాడు. ఇంతలో ఆయన కోడలు, మామయ్య, మీకు అభ్యంతరం లేకపోతే నేను చెప్పినట్టు వరం కోరండి అన్నది. చెప్పమ్మా చెప్పు అన్నాడు వసుగుప్తుడు. మీ ధనానికి మీరే యజమాని కావాలి అని వరం కోరండి అన్నది వసుగుప్తుడి కోడలు. వసుగుప్తుడికి నవ్వొచ్చింది. తన ధనానికి తానే కదా యజమాని, తనకన్నా ఇంకో యజమాని ఎవరుంటారు? అయినా కోడలు ఏం ఆలోచించేలా చెప్పిందో అని ఆ యువకుడిని అదే వరం కోరాడు. అలాగే వరం ఇచ్చాను అని ఆ యువకుడు అదృశ్యమయ్యాడు. రోజులు గడుస్తున్న కొద్దీ వసుగుప్తుడిలో చిత్రమైన మార్పు రాసాగింది. ఆయన ధనం సంపాదించడం కోసం తహతహలాడడం క్రమంగా తగ్గిపోయింది. ఆయన తన తాళం చెవుల గుత్తిని భార్యకు ఇచ్చి, ఇంటి పెత్తనం ఆడది చూడాలి, ఇంటి ఖర్చు గురించి నన్ను బాధ పెట్టక అంతా నువ్వే చూసుకో, ఇంట్లో ఏ లోటు లేకుండా చూడు, సుఖపడడానికి కాకపోతే డబ్బు దేనికి అన్నాడు. కొంతకాలానికి ఆ ప్రాంతాల తీవ్రమైన కరువు వచ్చింది. వసుగుప్తుడు తన ధాన్యాగారాలు తెరిపించి బీదలకు ధాన్యం పంచిపెట్టాడు. తిండి గింజల కోసం వచ్చిన ఎవరినీ కూడా ఉత్త చేతులతో పంపవద్దని శాసనం చేశాడు తన ఇంట్లో. మహాదాతగా ఆయన పేరు ప్రసిద్ధిలోకి వచ్చింది. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు అనేక సందేహాలు కలుగుతున్నాయి. వసుగుప్తుడి కోడలు నిజంగా తెలివిగలదైతే అలాంటి అర్థం లేని వరం కోరమని ఎందుకు అన్నది? అది అర్థం లేని వరం అని తెలిసి కూడా వసుగుప్తుడు దాన్ని ఎందుకు కోరాడు? ఆ వరానికి ఆయనలో వచ్చిన మార్పుకి సంబంధం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన కోడలు కోరమన్న వరం అర్థం లేనిదని వసుగుప్తుడు అపోహపడ్డాడు. కానీ ఆ యువకుణ్ణి ఎలాగైనా వదిలించుకోవటానికి ఆ వరమే కోరాడు. అది అర్థం లేని వరం ఎంత మాత్రమూ కాదు. ఆ వరం కోరేదాకా వసుగుప్తుడు తన ధనానికి బానిస. దానికోసం జీవితంలో ఇంకా ఏ ఆశయమూ లేకుండా చేసుకుని దానికి రక్షక భటుడిలాగా కాపలా కాశాడు. ధనమే ఆయనకు యజమాని అయింది. అది తన సేవకుడికి చిన్న మెత్తు సుఖం కూడా చేకూర్చలేదు. ఆఖరుకు రుచికరమైన పదార్థాలు కూడా నోట పెట్టుకునే శక్తి ఆయనకు లేకుండా చేసింది. వరం పొందినాక వసుగుప్తుడు నిజంగా ధనాన్ని శాసించడం ప్రారంభించాడు. ఆయన మనసుకు ఉన్న సంకెళ్ళు తెగిపోయాయి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.